మూడుముళ్ల బంధం episode six nought six. Hello friends, story చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ కళ్ళు మూసుకున్నా కూడా తనకి వైష్ణవి మాట్లాడిన మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. వెంటనే విక్రమ్ కళ్ళు తెరిచి, లేదు, నేను తప్పకుండా అత్తయ్య మావయ్య చావుకి మా ఫ్యామిలీ కారణం కాదు అని నిరూపిస్తాను వైషు. అలాగే నేను నీకు భావన అవుతానని తొందరలోనే చెబుతాను. అసలు అత్తయ్య ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి కారణం నేను కాదు కదా, అది మా అమ్మ మావయ్య చేసిన పని. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు అవునన్నా కాదన్నా నా భార్యవి. కావాలంటే నిజం తెలిసిన తర్వాత నువ్వు నన్ను అవాయిడ్ చేసినా పర్వాలేదు, కానీ నా కళ్ళెదురుగా నా ఇంట్లోనే ఉంటే అది చాలు వైషు అని విక్రమ్ వైష్ణవి పేరెంట్స్ని చంపింది వాళ్ళ ఫ్యామిలీ కాదని ప్రూవ్ చేయడానికి ఏం చేయాలా అని అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. తన్వి వంశీ వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. వంశీ పడుకుని ఉండడం వలన తను తన్విని గమనించడు. తన్వి వంశీ వైపు చూస్తూ, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది వంశీ సార్. ఈరోజు మీ పక్కనే కూర్చుని డిన్నర్ చేశాను. అలాగే మీకు ఇంత దగ్గరగా ఇలా ఉంటానని అస్సలు అనుకోలేదు. నిద్రలో ఎంత క్యూట్గా ఉన్నారు వంశీ సార్. మీ లైఫ్లో ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. కానీ ఎందుకు మీకు నా ప్రేమ అర్థం కావడం లేదు? మొన్నటి వరకు మీ మనసులో వేరే వాళ్ళు ఉన్నారని అనుకుని మీకు దూరంగా ఉందామని అనుకున్నాను. కానీ ప్రీతి అక్కకి పెళ్ళైపోయిందని తెలిసిన తర్వాత నుండి నాకు కూడా మీ ప్రేమని పొందాలని అనిపిస్తుంది. మీరు నన్ను ప్రేమించగలరా అని తన్వి బాధగా అనుకుంటూ వంశీ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. వంశీ నార్మల్గా కళ్ళు తెరిచి ఎదురుగా చూసేసరికి తననే ఎంతో ప్రేమగా చూస్తూ ఉన్న తన్వి వైపు చూడగానే వంశీకి ఏమీ అర్థం కాదు. వంశీ కళ్ళు తెరిచి తన వైపు చూడగానే తన్వికి ఒక్కసారిగా టెన్షన్ పెరిగిపోగా వెంటనే వంశీకి ఆపోజిట్ తిరిగేసి, ఇదేంటి వంశీ సార్ ఇంత సడన్గా కళ్ళు ఓపెన్ చేశారు? నేను చూసినట్టు వంశీ సార్కి అనుమానం రాలేదు కదా అని అనుకుంటుండగా వంశీ ఆలోచనలో పడతాడు. ఇదేంటి తన్వి పడుకోకుండా నన్ను చూస్తుంది ఎందుకు అని అనుకుంటూ కొన్ని క్షణాలు తన్వి వైపు చూడగా తను ఇంకా అటువైపు తిరిగి పడుకోవడం చూసి మళ్ళీ వంశీ కళ్ళు మూసుకుని పడుకుంటాడు. కొంత సమయం తర్వాత మళ్ళీ తన్వి వంశీ పడుకున్నాడా లేదా అని చెక్ చేసి మళ్ళీ వంశీ వైపు తిరిగి అలాగే వంశీ వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉంటుంది. ఈసారి మళ్ళీ వంశీ అనుమానంగా కళ్ళు తెరిచి ఎదురుగా చూసేసరికి మళ్ళీ తన్వి తన వైపే చూడడం చూసి వంశీ కనుబొమ్మలు ముడుచుకోగా వెంటనే వంశీ లేచి కూర్చుంటాడు.
వంశీ లేవగానే తన్వి భయంగా వెంటనే కళ్ళు మూసేసుకుంటుంది. వంశీ ఒకసారి తన పక్కకి చూడగానే వైష్ణవి విక్రమ్ షోల్డర్పై పడుకుని ఉండడం, మరొక పక్కన వసు విరాజ్ షోల్డర్పై పడుకుని ఉండడం చూడగానే వంశీ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. వైషు విరాజ్ మీరిద్దరూ ఎప్పుడు కూడా మీ పార్ట్నర్స్తో ఇలాగే హ్యాపీగా ఉండాలి అని వంశీ మనసులో అనుకుని పక్కకు తిరిగి చూడగానే తన్వి పడుకోలేదని తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చెప్తుంటే వంశీ వెంటనే లేచి నుంచుని తన్వి దగ్గరికి వెళ్ళి తన్వి అని పిలుస్తాడు. అందరూ గాఢ నిద్రలో ఉండడం వలన వంశీ పిలిచిన పిలుపు ఎవరికీ వినిపించదు. కానీ తన్వి వెంటనే కళ్ళు తెరిచి వంశీ వైపు చూస్తూ తను కూడా లేచి నుంచుని ఏంటి వంశీ సార్ అని అంటుంటే నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి వంశీ అక్కడి నుండి వాళ్ళకి దూరంగా వెళ్ళి నుంచుంటాడు. తన్వి భయపడుతూ ఇదేంటి వంశీ సార్ ఇప్పుడు నాతో ఏం మాట్లాడతారు అని అనుకుంటూ వంశీ దగ్గరికి వెళ్ళి వెనకాల నుంచుని సార్ అని పిలవగానే అసలు ఏం జరుగుతుంది తన్వి, ఎందుకు నువ్వు ప్రతిక్షణం నా వైపే చూస్తున్నావు? నేను వచ్చిన దగ్గర నుండి నీ బిహేవియర్ గమనిస్తూనే ఉన్నాను. ఒకప్పుడు నువ్వు నేను ప్రాజెక్ట్ వర్క్ చేశాము, కాదని అనడం లేదు. కానీ మన ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా కొంచెం కూడా క్లోజ్నెస్ లేదు. కానీ నేను వచ్చిన దగ్గర నుండి నువ్వు ప్రతిసారి నా రూమ్లోకి వస్తున్నావు, నాకు ఏం కావాలో ప్రతిక్షణం చూస్తూనే ఉన్నావు. ఇంకా నీ చూపులు ప్రతిక్షణం నన్ను తనుముతూనే ఉన్నాయి. అసలు ఇదంతా ఏంటి తన్వి? అసలు నీ మనసులో ఏముంది? ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? నాకు తెలిసిన తన్వివి అయితే నువ్వు కాదు. తను ఎప్పుడు తన వర్క్ గురించి చూసుకుంటూ ఉండేది తప్ప ఎప్పుడు కూడా ఎదుటివారి విషయంలో అసలు ఇన్వాల్వ్ అయ్యేది కాదు. కానీ ఇప్పుడున్న తన్వి ప్రతిక్షణం నాపైనే ఫోకస్ పెడుతుంది. అసలు నువ్వు అందరిలో కూడా నన్ను అలా చూస్తుంటే నాకు ఎంత ఇబ్బందిగా ఉందో నీకు తెలుస్తుందా తన్వి? అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని వంశీ కోపంగా అనగానే అప్పటికే తన్వి కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటే వంశీ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను ఇష్టపడుతున్నావా? అందుకే ఇదంతా చేస్తున్నావా? అయినా ఎలా ఎలా నేను వచ్చిన కొన్ని రోజుల్లోనే నాపైన నీకు ఇష్టం పుట్టింది. ఇదంతా ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే తన్వి. నువ్వు అనవసరంగా నాపై ఎక్కువ హోప్స్ పెట్టుకుంటున్నావని అనుకుంటున్నాను. నీది నిజమైన ప్రేమ అయితే కాదు, అది నువ్వు గమనిస్తే బాగుంటుంది అని వంశీ చెప్పగానే తన్వికి వంశీ మాటలు తన మనసుకి బాణాల్లాగా గుచ్చుకుంటుంటే తన పెదవులపైన విరక్తి నవ్వొచ్చి చేరుతుంది. వంశీ వైపు చూస్తూ, నిజమే వంశీ సార్, నాది అట్రాక్షన్. అవును, నేను మిమ్మల్ని ఇక్కడికొచ్చిన తర్వాతే ఇష్టపడ్డాను అంతే కదా అని తన్వి అనగానే వంశీ అర్థం కాక తన్వి వైపు చూస్తాడు.
మీ మనసులో ఇదే కదా అనుకుంటున్నారు. మీరిక్కడికి వచ్చిన తర్వాత నేను మిమ్మల్ని ప్రేమించానని, అందుకే మిమ్మల్ని నా ప్రవర్తనతో ఇబ్బంది పెడుతున్నాననే కదా అనుకుంటున్నారు. ఇదేనా మీరు నా గురించి ఇన్ని రోజుల నుండి అనుకున్నది? ఇంకా మీరు నాతో మంచిగా మాట్లాడుతుంటే నన్ను ఒక ఫ్రెండ్ లాగా అనుకుంటున్నారేమో అని అనుకున్నాను. అందుకే మీతో మాట్లాడడానికి వచ్చాను. కానీ నిజంగా మీ మనసులో నాపై ఇటువంటి ఒపీనియన్ ఉంది అని తెలిస్తే అసలు మీ దరిదాపుల్లోకి కూడా వచ్చేదాన్ని కాదు. ఇప్పుడు అడిగారు కాబట్టి చెప్తున్నాను. నేను మిమ్మల్ని ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందానికో ఆస్తికో పడిపోయి నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు. నేను మీతో ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి టూ ఇయర్స్ బ్యాక్ అమెరికాకి వచ్చినప్పుడే మీ బిహేవియర్ నచ్చడం వలన మిమ్మల్ని ప్రేమించాను. మీకు ప్రపోజ్ చేయాలని, నా మనసులో మాట చెప్పాలని ఎంతో సంతోషంతో మీ ఛాంబర్కి వచ్చినప్పుడు మీరు ప్రీతి అక్కతో మాట్లాడడం విన్నా నేను ఆ క్షణమే నా ప్రేమని అక్కడే సమాధి చేసేసి ఇండియాకి వచ్చేశాను. ఇండియాకి వచ్చినా కానీ మిమ్మల్ని నా మనసులో నుండి తీయలేకపోయాను. ప్రతి క్షణం మీ గురించి ఆలోచించేదాన్ని. మీరు ఏం చేస్తున్నారా, ఎలా ఉన్నారా, మీకు పెళ్ళైపోయిందా అని ప్రతి క్షణం ఎన్నిసార్లు మిమ్మల్ని తలుచుకున్నానో కూడా నాకు గుర్తులేదు. మీరు మనసులో ఉండగా ఇంకొకరిని పెళ్లి చేసుకోలేక వచ్చిన మ్యాచెస్ అన్నింటినీ క్యాన్సిల్ చేస్తూ వచ్చాను. మీరు వైష్ణవి యొక్క బ్రదర్ అని తెలిసిన క్షణం మిమ్మల్ని ఈ ఫామ్ హౌస్లో చూసిన తర్వాత నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఆ క్షణం ఎవరికీ తెలియదు. ప్రీతి అక్కకి పెళ్ళైపోయింది అని మీరు బాధపడుతుంటే మీ బాధని చూడలేక నేను ఎంత పెయిన్ అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. ఇప్పటికీ కూడా మిమ్మల్ని మర్చిపోలేక ఇంకొకరిని నా మనసులోకి రానివ్వలేక ఎంత నరకం అనుభవిస్తున్నానో కూడా నాకు తెలుసు. మీకు నా మనసులో మాట చెప్పకుండా మిమ్మల్ని ఇలాగే జీవితాంతం చూస్తూ ఉండిపోవాలని అనుకున్నాను. కానీ నాకు తెలియదు కదా మీరు నా గురించి మీ మనసులో ఇంత గొప్పగా అనుకుంటున్నారని. నా చూపులు, నా ప్రవర్తన మిమ్మల్ని ఇంతగా బాధ పెడుతున్నాయని నేను ఇప్పటి వరకు అనుకోలేదు వంశీ సార్. కానీ ఈ క్షణం అర్థమైంది నా ప్రవర్తన వలన మీరు చాలా సఫర్ అయ్యారని. మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ తన్వి మీ లైఫ్లోకి ఎప్పటికీ రాదు. మీకోసమే నేను బెంగళూరు వెళ్లకుండా ఇక్కడే ఉండాలని అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, నేను మీకు ఎదురుగా ఉంటే నా వలన మీరు బాధపడుతున్నారని. నేను ప్రేమించిన వ్యక్తి నా వలన బాధపడితే ఆ బాధ నేను కూడా పడుతున్నట్టే. అందుకే మీరు భయపడకండి వంశీ సార్. ఒకరోజు ఓపిక పట్టండి, నేను బెంగళూరుకి వెళ్ళిపోతాను.
ఇంకెప్పుడు మీ లైఫ్లో నేను రాను, మిమ్మల్ని ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయను అని తన్వి వంశీకి చెప్తుంది. కానీ తన కంట్లో నీళ్లు మాత్రం ఆగకుండా అలాగే వస్తూ ఉంటాయి. వంశీకి మాత్రం తన్వి చెప్తున్న ఒక్కొక్క మాటకి అలాగే షాక్గా తన్వి వైపు చూస్తూ ఉండిపోతాడు వంశీ. మరి ఇప్పుడు వంశీ రియాక్షన్ ఏంటి? ఒక్కొక్కరిని నెమ్మదిగా కలుపుకుంటూ వస్తున్నాను. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.